వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. ఇప్పుడు నేను చూపిస్తున్న వ్యక్తి గతంలో ఉత్తరాఖండ్లో అంటే దేవభూమిలో కూడా మత మార్పిడి కోసం ఎంత ప్రయత్నం చేశాడు అనేది చాలా క్లియర్గా మన దాంట్లోనే ఇంకో వీడియో ఉంటుంది, చూడొచ్చు. అసలు హిందువులు ఎందుకు అమ్ముడుపోతున్నారు? అరే ఒక లేస్ ప్యాకెట్, ఒక బిస్కెట్ ప్యాకెట్ రెండు వందల రూపాయల కోసం జై హనుమాన్ అనే కాషాయ జెండాను కింద పడేసే స్థితికి హిందువులు ఎందుకు దిగజారుతున్నారు? హిందువులను టార్గెట్ చేసుకొని ఇలా మత మార్పిడి చేస్తూ ప్రలోభాలకు గురిపెట్టి మత మార్పిడి చేయడం రాజ్యాంగ విరుద్ధమని తెలిసినా ఇలాంటి వాళ్ళ మీద ఎందుకు కేసులు నమోదవ్వట్లేదు? నాకు అర్థం కావట్లే. ఫస్ట్ నేను ఒక వీడియో చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
ఏం పెద్దయినా బాగున్నావా?
నాన్న సార్.
ఆ, ఏ ఊరు మీది?
అది మంత్రాలయం సార్.
మంత్రాలయం. ఎక్కడికి వెళ్తున్నావు?
తిరువణ్ణామలై.
ఏమైనా చదువుకున్నావా? ఏం చదువుకున్నావు?
డిగ్రీ ఫస్ట్ ఇయర్ వరకు చదువుకున్నాను, ఆపేసి.
ఓ, మంచి భక్తుడులా ఉన్నావు పాపం అసలు. కానీ సత్యం తెలుసుకుంటే ఇంకా బాగుంటది. ఆ ఇది చదువుకోండి, మీకు బాగుంటది. మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. కాబట్టి యేసు ప్రభు నమ్ముకోవటం వల్ల నీ కులం మారదు, నీ మతం మారదు, నీ పేరు మారదు, నీ మనసు మార్చుకో. ఆయనే మంచి మార్గం, అంతేనా?
ఈయన ఇక్కడ ఒక విషయం తప్పు చెప్తున్నాడు. యేసు ప్రభుని మా నమ్ముకుంటే కులం మారదు అని. మారుద్దే. క్రైస్తవంలోకి వెళ్ళిన ఏ ఎస్సీ కూడా ఎస్సీగా ఉండరు, బీసీలోకి వెళ్ళిపోతారు. మతం మారదా? అప్పటిదాకా హిందువుగా ఉన్న వ్యక్తి క్రైస్తవంలోకి వెళ్ళి క్రిస్టియన్ అయిపోతాడు. నోరు తెరిస్తే అబద్ధాలే. హా, ఏం నేర్చుకోవాలి? సత్యం. నిజంగా నేను ఒక ఎక్స్ క్రిస్టియన్ నాకు కాల్ చేసిండ్రు, నాకే కుదరక నేను ఇంటర్వ్యూ చేయట్లే, చేస్తా. ఆ బైబిల్లో ఏముందో సత్యం చెప్తాడట ఆయన, చెప్పిస్తా. ఏ సత్యం నేర్చుకోవడం కోసం సిగ్గుమాలిన చర్యలకు వీళ్ళు పాల్పడుతున్నారో తెలుసుకోవాలి.
తెలుసుకో, బాగుంటుంది. చదివితే నీకు బాగా అర్థమైంది.
గాడ్స్ వే మిషన్ అని ఒకటి పెట్టి
ఇదిగోండి బైబిల్ కూడా తీసుకోండి, మంచి చదువుకోండి. అది మీరు కూడా చదవండి, చాలా బాగుంటది. ఆ, మీకు చెప్పడం వల్ల నాకేం
బైబుల్ ఎవరు చదవట్లేడట, అందుకే ఇట్లా ఊర్లూరు తిరుగుతూ కనబడ్డోడి కల్లా బైబుల్ ఇస్తాడు.
రాదు, నాకు కూడా ప్రశాంతత కలిగింది కాబట్టి మీకు చెప్తున్నా, సరేనా?
ఏం ప్రశాంతత? ప్రశాంతత కలగలే. వీడి కారు ఏ లెవెల్లో ఉందో చూడండి, బాగా పైకం దొరుకుతోంది, అందుకే ఇట్లా చేస్తాడు.
ఇదిగో నేను జస్ట్ అట్లా తినండి. దారిలో నడిచి వెళ్ళిపోతా ఉన్నారు కదా. ఇంకొక విషయం నేను మీకు చెప్తాను, మీరేమనుకోకపోతే. మీరు నడిచిపోవటం అనేది వ్యర్థం. ఇది చదివితేనే నీకు మోక్షం. నువ్వు ఎన్ని పాదయాత్రలు చేసినా ఉపయోగం
సిగ్గు శరం బుద్ధి ఉన్న ఏ మనిషి చెప్పడు. హా, దీన్ని ఏమంటారు? ఒక ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్న వ్యక్తిని ఆ ధర్మమే వేస్ట్, వృధా, నీకు పనికిరాదు, బైబిల్ చదివితే మాత్రమే నీ బ్రతుకు బార మారిపోతుంది అంటే ప్రలోభాలకు పెట్టి మత మార్పిడి చేసినట్టా కాదా? మరి ఇలాంటి గాడ్స్ వే మిషన్ మీద ప్రభుత్వాలు ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు?
ఏం లేదు. నీ కాలు నొప్పులు, నీ ఆరోగ్యం పాడైపోతుంది, సరేనా?
ఛార్జీలకు ఉంటే ఏమన్నా వెళ్తా సార్.
వెళ్ళిపోతావా ఇంటికి?
ఛార్జీలకు కూడా లేవు.
ఛార్జీలకి ఇస్తే వెళ్ళిపోతావు కదా. తీసే మరి, ఇప్పుడు తీసే, నేను ఇస్తాను నీకు ఛార్జీలకి.
హిందువులు ఓట్ల కోసం అమ్ముడు పోయినా, ఇలా దుర్మార్గుల మాటలకు ప్రలోభపడి అమ్ములు పోయడం నిజంగా దౌర్భాగ్యం. రెండు వందల రూపాయలు ఒక లేసు ఒక బిస్కెట్ ప్యాకెట్ కోసం కాషాయ జెండాను వదిలేస్తున్నాడు, జై హనుమాన్ అనే జెండాను వదిలేస్తున్నారంటే హిందువులు ఎంత ఛీ, మాటలు కూడా రావట్లే నాకు మాట్లాడడానికి. చూడండి, ఆ జెండాను తీసి వదిలేస్తాడు.
జెండా కూడా పడేసావా?
అది
మంచిది. అదికి రెండు వందలు సరిపోతాయి మార్కాపురానికి. సరే మరి అటువైపు రా.
ఆడి కారు చూడండి,
అది లాగేసి ఎక్కేసి. మేము కూడా టిఫిన్ చేయాలి, నీకోసమనే ఆ సీట్లో లగేజ్ అంతా వెనకాల పెట్టాం.
ఒక గొర్రె బిడ్డను తయారు చేయడానికి బలివ్వడానికి తీసుకుపోయే ముందు బాగా మేపుతారు.
ఇచ్చేసి రెండు వడలు కూడా వేయించుకో. ఏమయ్యా వాటిలోకి కొద్దిగా బాగుంటాయి.
వేయించుకో.
చిన్న ప్రార్థన, నువ్వు తప్పిపోయావు కదా, నాతో పాటు ఒక చిన్న ప్రార్థన చెయ్యి, దేవుడు
ఏడ తప్పిపోయిండు, ఏడ తప్పిపోయిండు? సిగ్గు లేకుండా అరుణాచలం వెళ్ళే వ్యక్తిని దారి మళ్ళించి తీసుకొచ్చింది నువ్వు. ఎంత గలీజ్గా మాట్లాడుతున్నావు.
క్షమిస్తాడు. నేను చెప్పిన మాటలు నువ్వు చెప్పు.
యేసు ప్రభు క్షమిస్తాడట. ధర్మంలో ఆయన పాదయాత్ర చేస్తాంటనట, పాపం యేసు ప్రభు క్ష కోపం వచ్చిందట, ఇప్పుడు క్షమించడానికి ప్రార్థన చేపిస్తాడట. ఆడు ఇడ్లీ వడ కోసం కక్కుర్తిపడి ప్రార్థన చేసేస్తాడు. అచ్చి, ఇలాంటి వాళ్ళు అంత హిందువులని చెప్పుకోకండి, పట్టుకోకండి. జెండాను పట్టుకుంటే ఆ జెండా ద్వారా ధర్మస్థాపన కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమైన రోజే అది పట్టుకోండి. అంతేగాని పైసకు కాసుకు కక్కుర్తిపడి అమ్ముడు పోయే ఏ ఒక్కడు సుడో సెక్యులర్గా చెప్పుకొని ఏ హిందూకు ఆ జెండాను పట్టుకునే అర్హత లేదు. ఆ జెండా గొప్పతనం గొప్పతనం తెలియని నీలాంటి నీచులను చూస్తుంటే అసహ్యం వేస్తోంది.
కళ్ళు మూసుకో. ప్రేమ కలిగిన తండ్రి,
ప్రేమ కలిగిన తండ్రి,
అబా అబా
కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా.
కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభువా.
మీరే దేవుడని నాకు తెలుసు,
మీరే నా మీరే దేవుడని నాకు తెలుసు.
కానీ నేను తప్పిపోయి ఉన్నాను.
నేను తప్పిపోయి ఉన్నాను.
ఈ రోజు నేను మళ్ళీ సత్యాన్ని తెలుసుకున్నాను.
ఈరోజు నేను మళ్ళీ సత్యాన్ని తెలుసుకున్నాను.
నన్ను క్షమించండి, నా పాపములు కడగండి, నా హృదయంలోనికి మీరు రండి, మీ కుమారుడిగా నన్ను అంగీకరించండి.
నన్ను క్షమించండి, నా పాపను కడగండి, నా హృదయంలోకి మీరు రండి, మీ కుమారుడిగా నన్ను అంగీకరించండి.
ఆదివారం ఆదివారం సంఘానికి వెళ్తాను, మీ వాక్యానుసారం బ్రతుకుతాను.
సంఘానికి వెళ్తాను, మీ వాక్యం ప్రకారం బతుకుతాను.
ఆమేన్.
ఆమేన్.
మంచిది. నీ పాపాలు ఏమైతే ఉన్నాయో దేవుడు మొత్తం తీసేశాడు.
పోయినాయి.
ఇది ఓన్లీ ఒక విశ్వాసం, ఇది మన మనసుకు సంబంధించిన విశ్వాసం. దేవుడు వింటా ఉంటాడు. మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని వీలైన దగ్గర, సరేనా? కానీ నువ్వు మాత్రం ఆదివారం ఆదివారం ఎక్కడున్నా చర్చికి వెళ్ళిపోవాలి.
ఇప్పించేయి. అయిపోయి. ఈ గొర్రెని బలి చేసినందుకు ఆడికి లక్షలు. ఈ వీడియో చూపించుకొని లక్షలు సంపాదించుకుంటాడు. సిగ్గులేదన్నా, వయసుకు పెద్దోళ్ళలాగున్నావు. ఆడు చెప్పమనగానే మనసులో ఒక దేవుడు వచ్చేసిండు, తప్పులు చేసినా క్షమించమన్నా. ఏం తప్పు చేసినావు? నీకు ఒక విషయం తెలుసా? ఎన్ని జన్మల పుణ్యమో ఒక హిందూగా నువ్వు పుట్టినవు. హిందూ ధర్మం ఎప్పుడు పుట్టిందో చెప్తావా? పుట్టిన వాడికి మరణించక తప్పదు, మరణించిన వాడికి పుట్టుక తప్పదు. ఎప్పుడు పుట్టినాయో ఈ మతాలు తెలుసు, ఏదో ఒక రోజు అంతరించిపోతాయి. అలాంటి వాళ్ళు చెప్పే నిన్ను గొర్రెలు చేయడానికి సిద్ధమైపోతుంటే రెండు వందల కోసం కషాయాన్ని నమ్ముకొని పోయిన గొర్రెల్లాగా పోతాండ్రు. షేమ్, షేమ్, సిగ్గుచేటు. నీలాంటి వాళ్ళు హిందువులని ఈ వీడియోలో ఉన్న ఈ వ్యక్తికి సంబంధించి నేను ఖచ్చితంగా సెర్చ్ చేస్తాను, మీరు చేయండి. ఈయన గనక హిందూ ధర్మంలోని ఏ రిజర్వేషన్ పొందుతున్నా కూడా తీసిపడేయాలి, తీసిపడేయాలి. మళ్ళీ చెప్తున్నా, ఇలా అవసరానికి హనుమధ్వజాన్ని పట్టుకొని అవసరం లేదని హనుమధ్వజాన్ని వదిలేసే ఎవ్వరికి కూడా హిందూ ధర్మాలయాలోకి ప్రవేశం లేదు అనే చట్టాలు రావాలి. బ్రతకడానికి హిందుత్వం కావాలి. మీరు చేసేయన్నీ ఇలాంటి పనులా ఏంటి? నేను ఈయన మీద మాత్రం నేను ఖచ్చితంగా కూడా చాలా మందికి చెప్తున్నాను, ఎందుకు ఇలా వదిలేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. గాడ్స్ వే మిషన్ పేరుతోటి ప్రలోభ పెట్టి వాళ్ళ ఆర్థిక స్థితిగతులను అడ్డం పెట్టుకొని మతం మార్చడంలో ఎంత పెద్ద కుట్ర చేస్తున్నాడో అని తెలిసినా కూడా ప్రభుత్వాలు ఎందుకు వదిలేస్తున్నాయో నాకు తెలియట్లేదు. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళ మీద శిక్ష, యాక్షన్ తీసుకోవాలి, శిక్షలు పడాలి. అంతంత లగ్జరీ కార్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీళ్ళ వెనక పెట్టుబడులు పెడుతుంది ఎవరు తెలుసుకోవాలి. లేకపోతే రెండు వేల నలభై ఏడు వరకు ఈ దేశాన్ని ముస్లిం కంట్రీగే కాదు, ఇలాంటి వాళ్ళు క్రైస్తవ కంట్రీగా మార్చడానికి కూడా చేస్తున్న ప్రయత్నాలు చాప కింద నీరులాగా విస్తృతమైపోతాయి. అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత ప్రతి హిందూ మీద ఉంది. నా వంతుగా వీడు చేస్తున్న ప్రతి అరాచకాన్ని వీడియో రూపంలో మీకు అందిస్తున్నాను. మీ వంతుగా ఎక్కడ కనబడ్డా ప్రశ్నించండి. ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్లు తీసుకునేదాకా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురండి. అది హిందూగా మనందరి బాధ్యత. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.